భక్తి అంటే చాలామందికి అర్థమైంది ఏంటంటే, కేవలం ఆదివారం నాడు స్తుతించటం, జ్ఞాపకం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవటం, వాక్యం చదువుకోవటం అనే భావంలోనే సమాజం ఉండిపోయింది. కానీ భక్తి యొక్క భావం తెలిసినప్పుడు మనం ఎంత కోల్పోయామో అన్నది మనకు అర్థమవుతుంది. వైద్యుడు అంటే తన వైద్యంలో ఉన్నటువంటి తన ప్రతిభను చూపించాలి, అతన్ని వైద్యుడు అంటారు. భక్తిపరుడు అని అంటే భక్తి యొక్క భావాలు కలిగి ఉన్నవాడే భక్తుడు అంటారు. భక్తి యొక్క భావాలు మరి ఎలా కనబడతాయి అని అంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము ఒకటో వచనం.
సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి మరువకుడి
సహోదర ప్రేమ నిలువరముగా ఉండునీడి, ఆతిథ్యము చేయ మరొకడి.
దాని వలన కొందరు ఎరుగకయే
దానివల్ల కొందరు దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ తెలియకుండానే చాలామంది వ్యర్థంగా ఏం చేశారట, ఆతిథ్యము చేసేసారట.
ఎరుగ
ఆతిథ్యము చేయడం ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటో మనకు తెలియదు. బెనిఫిట్స్ అంటే లాభాలు. చూడండి, ప్రతి వ్యక్తి ఏదైనా లాభం ఉంటే ఏ పనైనా చేస్తాడు. లాభం లేకపోతే ఒక్క పని కూడా ఎవరు చేయరు. తండ్రి అయిన దేవుడు భక్తినే లాభం అన్నాడు, భక్తే లాభం అన్నాడు ఆయన. ఈ భక్తి వల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటో పరిశుద్ధ గ్రంథం చాలా చక్కగా చాలామంది ఆ బెనిఫిట్స్, ఆ లాభాలు పొందుకుని ఎలాగ ఆశీర్వదింపబడ్డారో నేను ఒకటి రెండు మూడు చూపిస్తాను. చాలామంది ఉన్నారు, అయితే ఇద్దరు ముగ్గురు నలుగురు నేను చూపించి ఆ బెనిఫిట్స్, ఆ లాభాలు మనం కూడా పొందుకోవడం ద్వారా, నాకు ఒకవేళ పొందుకోకపోతే ఏం కోల్పోయామో, ఎంతవరకు మనం ఏం చేసామో అన్నది మనకి అర్థమవుతూ ఉంటుంది. చూడండి, ఆదికాండము పద్దెనిమిది అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిది అధ్యాయము ఒకటి నుంచి చదువుకుందాం.
మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో
మరియు ఆదికాండము పద్దెనిమిది అధ్యాయము ఒకటి నుండి.
మరియు మమ్రే మమ్రే దగ్గరనున్న సింధూర వనములో
మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూర వనములో అబ్రహాము
అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు
ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అత నిలువబడి ఉండిరి.
అతడు కనులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి.
అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేలమట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
నేను కొంచెము నీళ్లు తెప్పించెదను.
చూడండి, కొంతమంది కనిపించారట అబ్రహాం గారికి. అబ్రహాం గారు ఎవరు? అబ్రహాం గారు ఎవరు అంటే విశ్వాసులకు తండ్రి, చాలా గొప్పవాడైన.
తండ్రి.
అలాంటి ఆయన వెళ్ళిపోయి ఆ ముగ్గురు మనుషులకి ఎదురుగా వెళ్ళిపోయి సాష్టాంగపడి ఏం చేశాడట? నమస్కారం చేసి తర్వాత ఏం చేశాడు చూడండి ఒకసారి. నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేను కొంచెం నీళ్లు తెప్పించదను, దయచేసి కాళ్ళు కడుక్కుని ఈ చెట్టు కింద అలసట తీర్చుకునుడి అని. ఎవరు మాట్లాడుతున్నారు ఇది?
అబ్రహాము.
అబ్రహాం మాట్లాడుతున్నాడు. వారికి ఎదురుగుండా వెళ్ళిపోడట, ముగ్గురు మనుషులకు ఎదురుగుండా వెళ్ళిపోడట. వెళ్ళిపోయి వారు క్షేమ సమాచారాన్ని తెలుసుకుని నీళ్లు పట్టుకెళ్ళి, అంటే ఆతిథ్యాన్ని చేయడంలో తను ఎంత గొప్పవాడు అన్న ఆ స్థితిని కానించి ఎదుర్కొని వెళ్ళిపోయే ఆ పరిస్థితిని మీరు ఒకసారి జ్ఞాపం చేసుకోండి. మనం మొదటి చదువుకున్నాం, ఆతిథ్యము చేయ మరువకుడి.
మరొకడు.
కొందరు తెలియకుండానే దానివల్ల వచ్చే లాభాలు కోల్పోయారు. అందుకే భక్తి అంటే ఏంటో అర్థం కాలేదు. దానివల్ల వచ్చే లాభం ఏంటో తెలిస్తే చాలామంది భక్తి చేయడం ప్రారంభిస్తారు. దేనివల్ల? ఆతిథ్యం చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటో తెలుసుకుంటే భక్తి అంటే ఏంటో అర్థమవుతుంది. ఆతిథ్యం వల్ల వచ్చేటువంటి లాభం తెలియలేదనుకోండి, ఇక ఎంత భక్తి చేసినా ప్రయోజనం ఏమీ ఉండదు. అబ్రహాం గారు వెళ్ళిపోయారట. అబ్రహాం గారు వెళ్ళి సాగిలపడి నేల మట్టుకు వంగి తర్వాత ఏం చేశాడు అని ఉందండి అక్కడ?
నీ కటాక్షము నా మీద ఉన్నయెడల
నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల
ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేను కొంచెము నీళ్లు తెప్పించదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట తీర్చుకునుడి, కొంచెం ఆహారము తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకునుడి, తరువాత మీరు వెళ్ళవచ్చును.
నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. అలసట కొంచెం బలపరుచుకోండి.
ఇందు నిమిత్తము ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితన నేను, వారు నువ్వు చెప్పినట్లు చేయమనగా అబ్రహాము గుడారంలో ఉన్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి నువ్వు త్వరపడి మూడు మానికల మెత్తన పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను.
మీ దాసుని వచ్చితిర నేను. వారు నీవు చెప్పినట్లు చెయ్యమనగా అబ్రహాము గుడారంలోనున్న సారా యొద్దకు త్వరగా వెళ్ళి నీవు త్వరపడి మూడు మనుగుల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను. మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను.
మరియు అబ్రహాము పశువుల మంద పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను.
వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచెను.
వాడు దాన్ని త్వరగా సిద్ధపరచెను.
తరువాత వెన్నును పాలును తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వాని యొద్ద పెట్టి వారు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలిచి ఉండెను.
తర్వాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి యొద్ద పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలిచి ఉండే నా పెండి. ముగ్గురు మనుషులు ఎదుర్కొన్నాడు. వారి క్షేమ సమాచారం తెలుసుకున్నాడు. తాగడానికి నీళ్ళు ఇచ్చాడు, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చారు. వెంటనే తన భార్య దగ్గరికి వెళ్ళి ఆహారాన్ని సిద్ధపరిచాడు. అయిందా? అయితే వారు వారికి వారి కుటుంబంలో ఉన్నటువంటి లోపం ఏంటంటే షారాకి ఏం లేరు, పిల్లలు లేరు.
పిల్లలు లేరు.
అది వాళ్ళ లోపం. ఇప్పుడు ఈ ఆతిథ్యము చేయడం ద్వారా, ఈ అతిథి మర్యాద చేయడం ద్వారా దానివల్ల వచ్చే ఈ బెనిఫిట్ ఇతను పొందుకున్నాడో లేదో కింద వచనంలో ఉంది.
అంతటి యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలునైన నేను
అతడు యెహోవా అబ్రహాముతో, ఎనిమిదో వచనం చదువుతున్నారా?
ఎనిమిదా
తరువాత అతడు వెన్నను పాలును
తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధం చేయించి ఆ వారి ఎదుట పెట్టి వారు భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలిచి ఉండెను.
తాను సిద్ధము చేయించిన దూడము తెచ్చి వారి ఎదుట పెట్టి వారి భోజనం చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలిచి ఉండెను. వారు అతనితో, నీ భార్య అయిన సారా ఎక్కడున్నదని అడుగగా అతడు అదిగో గుడారంలోనున్నదని చెప్పెను.
వారు అతనితో, నీ భార్య అయిన శారా ఎక్కడున్నదని అడుగగా అతడు అదిగో గుడారంలో ఉన్నదని చెప్పెను.
అందుకాయన, ఇక మీదకి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను.
అందుకైన ఇక మీదటికి ఈ కాలమున నీ వద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను.
అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను.
అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. ఇప్పుడు అబ్రహాం గారు చూపించినటువంటి అతిథి మర్యాదలో వారికి వచ్చినటువంటి బెనిఫిట్స్ ఏంటి?
కుమారుడు కలుగు.
తొంభై సంవత్సరాల నుంచి పిల్లలు లేకుండా గుడ్రాలుగా పిలువబడుతున్నటువంటి ఆమెకి ఏ వరం వచ్చింది? గర్భఫలం వచ్చింది. అంటే ఆతిథి మర్యాద చేయడం ద్వారా, ఆతిథ్యము చేయడం ద్వారా వారికి వచ్చినటువంటి బహుమానము అన్నిటికంటే గొప్పది, అన్నిటికంటే గొప్పది. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, the gift of God.
యెహోవా బహుమానము.